అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.
పూజ
మరి ఈరోజు కుంచం టీవీ శాటిలైట్ టీవీ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి సార్ గారికి మరియు ఇంకా పాత్రికేయ మిత్రులకు, మరి కుంచం టీవీ చైర్మన్, రైతు బంధు, కృషి మిత్ర, కళా బంధు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారికి మరియు కుంచం టీవీ చైర్మన్
ఎక్స్ఎంపీ వంశం
మేడం గారికి మరియు అశోక్ రెడ్డి గారికి, రామాంజనేయ రెడ్డి గారికి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కు మరియు ప- పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
కోటి
మరి ఈరోజు కుంచం టీవీ యొక్క మరి అవసరాన్ని మనం తెలుసుకున్నట్టయితే, గత ముప్పై సంవత్సరాలుగా మరి డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారు రాయలసీమ రాష్ట్ర సమితి మరి అధ్యక్షులు, వ్యవస్థాపక ద- అధ్యక్షులు, ఎనలేని సేవలు మరి చేస్తూ రాయలసీమ ప్రజలు మరి ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి ఆ, ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ, అధికార మరి ప్రతిపక్షాలను నిలదీస్తూ, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి నీటి సమస్యలు కానీ మరియు నిధులు, నియామకాలు, ఉద్యోగాలు మరియు ప్రాజెక్టులు సమస్యలు, వీటి మీద ఎప్పుడు నిరంతరం పోరా పోరాటం చేసినటువంటి డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారికి ఈరోజు కుంచం టీవీ తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై సంవత్సరాలుగానే ఎప్పుడు కూడా ఆయన పోరాట యోధుడు, మరి ప్రజల మనిషి, ఎప్పుడు కూడా ప్రజల వాణిని వినిపించడానికి వెనుకాడని ముందుండేటువంటి నడిపించేటువంటి మరి నాయకులు.
దక్షిణవాణి దక్షిణవాణి
అలాంటి ఆ, నాయకులు ఈరోజు కుంచం టీవీ ఒక ఆ, శాటిలైట్ టీవీని ప్రారంభిస్తూ ప్రజల పక్షాన, రాయలసీమ రాష్ట్ర ప్రజల పక్షాన వారి యొక్క ప్రజలను ఆ, సమస్యలను, ప్రజా సమస్యలను ముందుకు పెట్టడానికి ప్రజలు ముందుకు వస్తున్నటువంటి కుంచం టీవీ మీరందరూ కూడా మన- ఆ- ఆదరించి మనమందరం కూడా సహాయ సహకారాలు అందరికీ ఇవ్వాలని, ఈ టీవీ మంచి విజయాన్ని సాధించాలని, ప్రజలకు అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ తరఫున నేను కోరుకుంటూ, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కి, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా, టీవీ ఛానల్ మేనేజ్మెంట్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.